This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ villain episode number one nought three. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. అభి సంజన దగ్గరికి వచ్చి, నేను బయటికి వెళ్తున్నాను సంజన అని అన్నాడు. రోజు ఈ టైంకి ఎక్కడికి వెళ్తున్నావు అభి అని అడిగింది సంజన. అది ఎక్కడికి అంటే ఇంటికి వెళ్తున్నాను, రోజు కూడా ఇంటికి వెళ్తున్నాను అన్నాడు తడబడుతూ. ఆఫీస్ వదిలేసి రోజు ఇంత ఎర్లీగా ఇంటికి వెళ్ళడం ఏంటి అని అడిగింది సంజు. అంటే అది ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని నిర్ణయించుకున్నాను సంజన, అందుకే వెళ్తున్నాను అని ఇంకా ఉంటే ఏమేమి అడుగుతుందేమోనని, ఇంకెన్ని అబద్ధాలు చెప్పాల్సి వస్తుందేమోనని హడావిడిగా అభి ఆ క్యాబిన్ నుండి వెళ్ళిపోయాడు. అభి ప్రవర్తన సంజనకి కొత్తగా అనిపిస్తూ, ఇంతకుముందు చీకటి పడుతున్నా కూడా ఆఫీసులోనే ఉండే అభి ఇప్పుడు ఇంత ఎర్లీగా ఫ్యామిలీ మెంబర్స్తో టైం గడపడానికి వెళ్ళడం ఏంటి అని సందేహంగా అనుకుంటుంది. కొద్దిసేపటికి ఓ కాఫీ షాప్లో అభి, దివ్య కాఫీ తాగుతూ కూర్చున్నారు. ఇవాళ నా ఫ్రెండ్ సాహితీది పుట్టినరోజు అభి అని అంది దివ్య. ఓ అలాగా, నా వైపు నుంచి కూడా విషెస్ చెప్పు అన్నాడు అభి. తనది నిజమైన పుట్టినరోజు అయితే విషెస్ చెప్పొచ్చు, కానీ తనది ఉత్తుత్తి పుట్టినరోజు అని అంది. ఉత్తుత్తి పుట్టినరోజేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. ఇవాళ తన పుట్టినరోజు అని అబద్ధం చెప్పి సాహితీ వాళ్ళ ఇంట్లో ఉంటున్నానని మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను. సో ఈరోజు నైట్ అంతా నీతో టైం స్పెండ్ చేస్తూ సిటీ మొత్తం తిరగాలని అలా చెప్పాను అని అంది. ఓహో, భలే జోషుగా ఉన్నావే అన్నాడు అభి నవ్వుతూ. మరి ఈ మధుర జ్ఞాపకాలన్నీ మన ఫ్యూచర్లో మధురంగా నిలిచిపోవాలంటే ఇలాంటివి చేయక తప్పదు. చెప్పు, ఇవాళ నన్ను సిటీ మొత్తం తిప్పుతున్నావు కదా అని అడిగింది. అభి ఆలోచిస్తుంటాడు. ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది దివ్య. నువ్వంటే మీ ఇంట్లో మీ ఫ్రెండ్ సాహితీ పేరు వాడుకున్నావు, మరి నేను మా ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలని ఆలోచిస్తున్నాను అన్నాడు అభి. సింపుల్, ఆఫీస్లో హెవీ వర్క్ ఉంది, అందుకే ఆఫీస్లో ఉంటున్నానని కళ్యాణి ఆంటీ వాళ్ళకి చెప్పేసేయ్ అని అంది. అబ్బా, నీ దగ్గర భలే ఐడియాలు ఉంటాయే అన్నాడు అభి.
ప్రేమలో పడ్డాక ఈ ఐడియాలు తెచ్చుకోవటం అలవాటు చేసుకోవాలి అంది దివ్య. ఇంతకివాళ నైట్ నువ్వు ఇంటికి రావడం లేదంటే మీ అన్నయ్య ఒప్పుకున్నాడా అని అడిగాడు. ఇంకా అన్నయ్యకి విషయం తెలియలేదు అంది. అదేంటి, మీ అన్నయ్యకి తెలియకుండా రావటం అసలు కుదురుతుందా అని అడిగాడు అభి. కుదరదని నాకు తెలుసు, ముందే అడిగితే ఖచ్చితంగా మా యశ్వంత్ అన్నయ్య నన్ను పంపించడు. అందుకే ఈ భారం అంతా మా ఆదిత్య మీద పెట్టాను. ముందు మా ఆదిత్య కూడా సాహితీ బర్త్డే పార్టీ ఉంటే పార్టీ ముగించుకొని రావాలి, కానీ నైట్ అంతా వాళ్ళ ఇంట్లో ఉండటం ఎందుకు అని నా మీద సీరియస్ అయ్యాడు. బట్ చివరికి రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకున్నాడు. యశ్వంత్ అన్నయ్యకి కూడా చెప్పి ఒప్పించమని రిక్వెస్ట్ చేశాను. అది నా వల్ల కాదు అని ముందు చెప్పాడు. తర్వాత రిక్వెస్ట్ చేస్తే అది కూడా ఒప్పుకున్నాడు. ఇక అదంతా ఆదిత్య చూసుకుంటాడులే అని అంది. పర్వాలేదే, మీ అన్నయ్య ఎలాంటి వాడో తెలిసి కూడా బాగానే రిస్క్ చేస్తున్నావు అన్నాడు అభి. ఇలాంటి రిస్కులు చేస్తేనే కదా మన పెళ్లి తర్వాత మెమరీస్గా చెప్పుకోవడానికి ఉండేది అని అంది. నైట్ తొమ్మిది అవుతుంటుంది. సంజన రూములో కూర్చొని ఏదో ఆఫీస్కు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ విషయం గురించి అభికి కాల్ చేస్తుంటుంది. Abhi phone out of coverage area అని వస్తుంటే కళ్యాణి గారికి చేస్తుంటుంది. కళ్యాణి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పమ్మా సంజన అని అంది. అభికి కాల్ చేస్తుంటే కలవడం లేదు పిన్ని, కొంచెం అభికి ఫోన్ ఇస్తారా అని అడిగింది. ఇవాళ ఆఫీస్లో హెవీ వర్క్ ఉందంట కదా, అభి ఆఫీసులోనే ఉండిపోయాడు, ఈ విషయం నీకు చెప్పలేదా అని అడిగింది కళ్యాణి. తన మాటలు విని ఆశ్చర్యపోతూ, అభి ఫోర్కే ఆఫీస్ నుండి వెళ్ళిపోయాడు కదా అని మనసులో అనుకుంది సంజు. ఈ మధ్య అభి చాలా లేటుగా ఇంటికి వస్తున్నాడు సంజన, ఏమిట్రా ఇంత లేట్ అంటే ఆఫీస్ వర్క్ అంటున్నాడు. ఈ మధ్య వాడు నాకు అసలు బొత్తిగా అర్థం కావడం లేదు. ఆఫీస్ బిజినెస్ కాదు, ఇంటి పట్టున కూడా ఉండమని కాస్త నువ్వైనా చెప్పు సంజన అంది కళ్యాణి. సరే పిన్ని, చెప్తానులే, ఇక ఉంటాను అని సంజన తడబడుతూ చెప్పి ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ, అసలు అభి రోజు ఆఫీస్ నుంచి ఎర్లీగా బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నట్టు, పైగా ఇవాళ నైట్ ఇంటికి రానని చెప్పాడంట, మరి ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళాడు అని సంజన ఆలోచిస్తూ ఉంటే కింద హాల్లో నుండి యశ్వంత్ కేకలు గట్టిగా వినిపిస్తుంటాయి. ఏమై ఉంటుంది అని అనుకొని సంజు తన ఒడిలో ఉన్న ల్యాప్టాప్ పక్కకు పెట్టి రూమ్ నుండి బయటకొచ్చింది.
దివ్య పెళ్ళిడికొచ్చిన ఒక ఆడపిల్ల ఆదిత్య, ఎంత బర్త్డే పార్టీలు ఉంటే మాత్రం రాత్రంతా ఒకరింట్లో ఉండటం ఏంటి అని ఆదిత్య మీద సీరియస్ అవుతున్నాడు. అంటే అన్నయ్య, దివ్య ఎప్పుడూ ఇలా అడగలేదు, ఈ ఒక్కసారి కానీ రిక్వెస్ట్ చేసింది అన్నయ్య, ఫ్రెండ్స్తో కలవాలని తనకు కూడా ఉంటుంది కదా అన్నాడు ఆదిత్య వాళ్ళ అన్నయ్యకి ఒక పక్క భయపడుతూ. ఇంకా నయం అది నన్ను ఇరికించలేదు అని అనుకుంటుంది పూర్ణ యశ్వంత్ కోపానికి భయపడుతూ. యశ్వంత్ కోపంగా దివ్యకి ఫోన్ చేస్తుంటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంటుంది. ఛ అని అనుకొని, సాహితీ ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉందా అని అడిగాడు. తన స్నేహితురాల నెంబర్ నా దగ్గర ఎందుకుంటుంది అన్నయ్య అన్నాడు ఆదిత్య. నైట్ అంతా ఫ్రెండ్తో ఉంటాను అన్నప్పుడు తన ఫ్రెండ్ నెంబర్ కూడా తీసుకోవాలి కదా అని ఆదిత్య మీద కోపాడుతూనే దివ్యకి పదే పదే ఫోన్ చేస్తుంటాడు. అయినా ఈ దివ్య కూడా ఈ మధ్య బాగా ఎక్కువ చేస్తుంది. వాళ్ళన్న సంగతి తెలిసి కూడా ఇంత ధైర్యం చేసి ఫ్రెండ్ పార్టీ అంటూ ఎందుకు వెళ్ళింది అని పూర్ణ మనసులో దివ్యని తిట్టుకుంటూ ఉంది. యశ్వంత్ దివ్యకి ఫోన్ చేసి చేసి విసుగుపోయి, దివ్య ఇంటికి వచ్చే వరకు నాకు మనశ్శాంతి ఉండదు, దివ్య నీకు చెప్పినప్పుడైనా నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా అని కోప్పడుతున్నాడు. ఇంటికొచ్చాక మాట్లాడదామని ఊరుకున్నాను అన్నయ్య అన్నాడు ఆదిత్య. వాళ్ళ మాటలు వింటూ కిందికి వచ్చిన సంజు దివ్య గురించి కంగారు పడుతూ, అసలు దివ్య నిజంగా వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే పార్టీకే వెళ్ళిందా అని సందేహిస్తూ ఉంటుంది. అర్ధరాత్రి పన్నెండు అవుతుంటుంది. యశ్వంత్ నిద్రపోకుండా దివ్య గురించి టెన్షన్ పడుతూ తనకి ఫోన్ చేస్తుంటాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంటే ఇంకా టెన్షన్ పడుతుంటాడు. అసలు దివ్య ఎక్కడికి వెళ్ళిందో అనే సందేహం సంజు మనసులో కూడా కలుగుతూ, రేపు మార్నింగ్ వరకు దివ్య వస్తుందిలే యశ్వంత్ అని అంది. అందుకే ఎప్పుడు తెల్లవారుతుందా అని చూస్తున్నాను సంజు అన్నాడు దివ్య గురించి టెన్షన్ పడుతూనే. ఈ అమ్మాయి వాళ్ళ అన్నయ్యని మోసం చేస్తుందని నా మనసుకి గట్టిగా అనిపిస్తుంది. రేపటి నాడు దివ్య ఎవరినో ప్రేమిస్తుందనే విషయం యశ్వంత్కి తెలిస్తే అసలు ఆ విషయాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటాడో అర్థం కావడం లేదు అని అనుకొని మనసులో బాధపడుతూ ఉంది సంజు. చీకట్లో మిరిమిట్లు గొలిపే వెన్నెల్లో అభి దివ్యని ఓ నిర్మానుష ప్రదేశంలోకి తీసుకువెళ్ళాడు. ఇద్దరూ పచ్చని గడ్డిలో కలిసి కూర్చొని ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని వాళ్ళ ప్రేమ ఊసులు చెప్పుకుంటూ ఉన్నారు.
నీకు నిద్ర వస్తే నా ఒడిలో పడుకో దివ్య అన్నాడు అభి తనని దగ్గరకు తీసుకొని. పడుకునేదాన్నైతే నీతో ఎందుకు వచ్చేదాన్ని? నీతో టైం స్పెండ్ చేయాలని కదా నిద్ర మానుకొని మరీ ఇలా వచ్చింది అంది దివ్య. అభి నవ్వుతూ ఆ గడ్డి మీద వాలిపోయి పడుకొని దివ్యని కూడా మీదికి గుంజుకున్నాడు. దాంతో దివ్య వచ్చి అభి ఛాతి మీద వాలిపోయింది. అభి తన చుట్టూ చేవేసి, మనమిలా మన ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పకుండా వాళ్ళ కన్ను కప్పి రావటం తప్పు కదా అన్నాడు. మనం కాబోయే భార్యాభర్తలమే కదా అభి, నాకైతే ఏ తప్పు అనిపించటం లేదు అని అంది. తెగించావు నువ్వు అంటూ తన మొహాన్ని చేతులకు తీసుకున్నాడు. నీకోసం ఎంతవరకు తెగించడానికైనా నేను రెడీ అంటూ అభి ఛాతి మీద వాలి పడుకుంది. అభి తన నుదుటి మీద ముద్దు పెట్టి తనని ఇంకా గట్టిగా అల్లుకొని పడుకున్నాడు. ఆహా, ఏమున్నారా ఇద్దరు అంటూ ఓ నలుగురు పోకిరిగాళ్ళు వాళ్ళని చూస్తూ అక్కడికి వచ్చారు. వాళ్ళ మాటలు విని దివ్య ఉలిక్కి పడుతూ అభి మీద నుండి లేచి వాళ్ళని చూసింది. అభి కూడా లేచి కూర్చొని వాళ్ళని చూస్తూ, ఎవడ్రా మీరు అన్నాడు కోపంగా. మీతో పాటు మేము కూడా ఈ అమ్మాయిని షేర్ చేసుకుందామని వచ్చాం బ్రో అన్నాడు ఆ నలుగురిలో ఒకడు. వాడి మాటలకి దివ్య భయపడుతూ లేచి నిలబడితే, రే పిచ్చి పిచ్చిగా ఉందా అంటూ అభి కూడా కోపంగా లేచాడు. అరే బ్రో, ఎందుకు నీకు అంత కోపం వస్తుంది? తనతో గడపడానికే కదా ఈ రాత్రి టైంలో తనతో కలిసి ఈ నిర్మానుష ప్రదేశానికి వచ్చింది. నీతో పాటు మమ్మల్ని కూడా కాస్త ఎంజాయ్ చేయనివ్వు అన్నాడు వాళ్ళలో ఒకడు. రేయ్, ఎక్కువగా మాట్లాడితే చంపేస్తాను. మేము ఏదో కోరిక తీర్చుకోవడానికి ఇక్కడికి రాలేదు. తను నా కాబోయే భార్య అన్నాడు అభి. దివ్య వాళ్ళని చూసి భయపడుతూ అభి వెనుకగా వచ్చి దాక్కుంది. భయపడకు దివ్య అంటూ అభి తన వెనుక నుండి చేయి వేసి పట్టుకున్నాడు. అయితే నీ కాబోయే భార్యని అందరం పంచుకుందాం అంటూ వాళ్ళలో ఒకడు ముందుకొచ్చాడు. ఏంట్రా పంచుకునేది అంటూ అభి పిడికిలి బిగించి వాడి మొహాన గట్టిగా పంచిచ్చాడు. వాడు ఆ ఫోర్స్కి కొంచెం దూరంలో వెళ్ళి కింద పడ్డాడు. అది చూసి మిగతా ముగ్గురు కూడా ఆశ్చర్యపోతున్నారు. కింద పడ్డవాడు ముక్కు నుండి రక్తం వస్తుంటే చేత్తో తుడుచుకొని చూసి, రేయ్, నన్ను కొట్టి నా రక్తాన్ని కళ్ళ చూపిస్తావా? నీ ముందే మేము దాన్ని రేప్ చేస్తాం, సినిమాలాగా చూస్తూ ఉండు అంటూ వాడు లేచాడు. అవునరా, వాడి ముందే వాడి కాబోయే భార్యని రేప్ చేస్తుంటే అప్పుడుంటుంది వాడికి అంటూ మిగతా ముగ్గురు కూడా వాడితో కలిసి అభి మీదకి వస్తుంటే దివ్య భయపడుతూ అభిని గట్టిగా పట్టుకుంటుంది. వాళ్ళ మాటలకు అభి కోపం తెచ్చుకుంటూ, మీరిలా మాట్లాడినందుకు నలుగురు నా చేతిలో చస్తారు అన్నాడు. ఎలా చస్తామో మేం కూడా చూస్తాం రారా అంటూ నలుగురు అభి మీదకి విరుచుకుపడ్డారు. మీరు చచ్చాక మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటారా అంటూ నలుగురిని కాళ్ళతో తన్నాడు అభి. వాళ్ళు కూడా తిరిగి అభిని కొడుతుంటారు. వాళ్ళ మధ్య ఫైటింగ్ జరుగుతుంటే అభికి ఏమైనా అవుతుందేమోనని దివ్య కంగారు పడుతుంటుంది. అభి కోపంతో వాళ్ళని చావగొడుతుంటాడు. రేయ్, వీడి దెబ్బలకి లొంగేలాగా లేడు, వీడిని చంపేసి ఆ అమ్మాయితో గడుపుదాం అంటూ వాళ్ళలో ఒకడు పాయింట్లో ఉన్న కత్తిని బయటికి తీశాడు. ఆ కత్తి చూసి దివ్య ఇంకా భయపడుతూ, ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా జోలికి రాకండి అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వేడుకుంటుంది. నిన్ను అనుభవించకుండా ఎలా వెళ్తాం మేము అంటూ వాళ్ళ కత్తి పట్టుకొని ముందుకు వస్తుంటాడు. వాడు కొంచెం ముందుకు రాగానే అభి ఏ మాత్రం తొనకకుండా వాడి చేతిలో ఉన్న కత్తిని గురి చూస్తూ కాలుతో వాడి చేతి మీద తన్నాడు. దాంతో వాడి చేతిలో ఉన్న కత్తి కొంచెం దూరంలో వెళ్ళి పడింది. ఇక ఆ నలుగురు కూడా అభి కాలు చేతులు పట్టుకొని కొడుతుంటారు. అభికి కూడా కొంచెం దెబ్బలు తగులుతుంటాయి. ప్లీజ్ అభిని వదలండి అంటూ దివ్య అడ్డుపోయి వాళ్ళ నుంచి అభిని కాపాడటానికి చూస్తుంది. వాళ్ళలో ఒకడు అభి మీద కోపంతో దివ్యని వెనక్కి నెడతాడు. దాంతో దివ్య అక్కడ ఉన్న రాయికి వెళ్ళి తన తలను గుద్దుకుంటుంది. తన తలకి గాయమై రక్తం కారడం అభి కంటపడి తట్టుకోలేక, రే తనని గాయపరుస్తారా అంటూ వాళ్ళ మీద కక్షతో వాళ్ళ మీద గట్టిగానే ఫైటింగ్ చేస్తుంటాడు అభి. దివ్య రక్తం కారుతున్న గాయంతో కంగారుగా అదంతా చూస్తుంటుంది. రేయ్, వీడికి ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టంలాగా ఉంది. ఇతనికి కరెక్ట్గా బుద్ధి చెప్పాలి అంటే ఇతన్ని కాదురా, ఇతని లవ్వర్ని చంపాలి అంటూ కత్తి పట్టుకొని ఒకడు దివ్య దగ్గరికి వెళ్ళి దివ్య కడుపున పొడవబోతాడు. దివ్య ప్రాణ భయంతో అల్లాడిపోతూ కళ్ళు మూసుకుంటుంది. క్షణంలో అభి అక్కడికి చేరి ఆ కత్తి తన కడుపులోకి ఏ మాత్రం దిగకుండా చెయ్యి అడ్డుగా పెడతాడు. దాంతో ఆ కత్తి అభి చేతికి దిగి పటపట రక్తం కారుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ సంఘటన ఎక్కడి వరకు దారితీస్తుంది, అభి ఎక్కడికి వెళ్తున్నాడు అనేది సంజు తెలుసుకోగలుగుతుందా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.